చోట్ల కూడా రైల్వే సదుపాయాలు కల్పించగలుగుతున్నామంటే ఇవాళ ఎందుకు సాధ్యమైంది అంటే ఈ డబ్బులు పన్నులు రావడం వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ నరేంద్ర మోడీ ఇప్పుడు ఒక్కొక్క తరంలో ఒక్కొక్కళ్ళని హీరోగా చూస్తారు లీడర్లలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ముత్తాతలు తాతల టైంలో జవహర్లాల్ నెహ్రూ గొప్పడు, మా ముత్తాతల టైంలో గాంధీ గారు, ఆ తర్వాత నెహ్రూ గారు మొదటి తరం.
హ్మ్. హ్మ్.
స్వతంత్రం వచ్చాక చూస్తే మొదటి తరానికి నెహ్రూ గారు హీరో, ఆయన చేసిన సంస్కరణలు అవి నచ్చినాయి వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్.
రెండో తరంలో ఇందిరాగాంధీ హీరో, ఎందుకని ఆ రోజుల్లో ఆవిడ చేసినటువంటి ధైర్యవంతంగా తీసుకున్న నిర్ణయాలు.
హ్మ్.
మన తరంలో మనం చూసినటువంటి వాళ్ళలో పివి నరసింహారావు ఉండొచ్చు, మన్మోహన్ సింగ్ ఉండొచ్చు, విపి సింగ్ ఉండొచ్చు, దేవగౌడ ఉండొచ్చు, రాహుల్ గాంధీ ఉండొచ్చు, ఇదే సారీ రాజీవ్ గాంధీ ఉండొచ్చు.
అవును. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరినీ చూసినప్పుడు వీళ్ళందరిలోకెల్లా కూడా హీరోగా కనిపించే అతను, మొండిగా నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి మొనగాడిగా కనబడే అతను నరేంద్ర మోడీ.
హ్మ్.
ఎందుకని ఒక కరోనా లాంటి సంక్షోభాన్ని కంట్రోల్ చేయడం, ఎన్ని సంక్షేమ పథకాలు, ఎనభై ఐదు కోట్ల మందికి ఉచిత బియ్యం, ఎవరికి ఉంది దమ్ము?
హ్మ్.
రెండు కోట్ల ఇళ్ళు ఫ్రీగా, ఎవరికి ఉంది దమ్ము?
అవును. హ్మ్. హ్మ్.
రెండు కోట్ల ఇళ్ళు.
హ్మ్.
అలాగే పేదరికం భారీగా పతనమైంది కదా దీని కారణంగా.
అవును.
ఇంత పేదరికాన్ని కంట్రోల్ చేయడం నెహ్రూ వల్ల కూడా కాలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆ గరీబీ హటావో బేకారీ హటావో అని నినాదాలు చేశారు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ.
హ్మ్. హ్మ్.
ఆ నినాదాలు నినాదాలుగానే ఉన్నాయి.